సపోర్ట్ చేస్తాము. ఇంకా అట్లాంటివి ఏమైనా ఐడియాస్ ఉన్నా కానీ మా ఏపీఎంస్తో డిస్కస్ చేసి మీరు ముందుకు వస్తే ఎక్కడైనా బ్యాంకర్స్తో మాట్లాడేది కానీ, మీ డిపిఆర్ ప్రపోజల్స్ చేయడానికి కానీ, ఫర్దర్ మార్కెటింగ్ బ్రాండింగ్లో మీకు ఏమైనా సాయం కావాలంటే వేరే ఏజెన్సీస్తో టైఅప్ చేపించి ఇంకా మంచిగా అది సక్సెస్ఫుల్గా నడిచేందుకు మీకు ప్లాన్స్ అనేవి కూడా మేము అసిస్ట్ చేస్తాము. సో మీరు డిస్కస్ చేసుకొని మళ్ళీ ఏమైనా ఐడియాస్ ఉంటే మన ఏపీఎంస్కి మళ్ళీ డిపిఎం గారి దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను. రెండోది, ఈసారి మనకి ఉల్లాస్ అండ్ టాస్లో చాలా మంది మన జిల్లాలో ఇప్పటికీ కూడా ఒక ముప్పై శాతం కంటే ఎక్కువ మంది ఇల్లిటరేట్ కింద మనకి రికార్డులో ఉన్నారు. ఇప్పుడు అందరికీ కూడా స్మార్ట్ ఫోన్లు బాగా వాడుతున్నారు, అందరూ ఫార్మల్గా చదువు నేర్చుకోకపోయినా కానీ అందరూ కూడా బాగానే వాడుతూ ఉన్నారు. కానీ ఈ సర్టిఫికేట్ అనేది ఒకటి ఉంటే, టెన్త్ పాస్ అయ్యి ఆర్ ట్వెల్త్ పాస్ అయ్యి సర్టిఫికేట్ అనేది ఒకటి ఉంటే ఫ్యూచర్లో మీరు బిజినెస్లు పెట్టాలన్నా లోన్స్ తీసుకోవాలన్నా ఇట్లాంటి వాటికి ఉపయోగపడతాం. కాబట్టి ఇప్పుడు ఇందాకే మేము ప్రాస్పెక్టస్ కూడా రిలీజ్ చేసామంటే అడ్మిషన్స్ తీసుకోవడం స్టార్ట్ అయింది. సో అందరూ కూడా ఐడెంటిఫై చేసుకొని ఏపీఎంస్ కూడా మీరు సరే ఈ మీటింగ్స్లో చెప్పుకోండి. ఎవరైతే ఇంకా ఓపెన్ స్కూల్ నుంచి ఎగ్జామ్స్ పాస్ అయ్యి ముందుకెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళందరి నుంచి అప్లికేషన్స్ మీరు పెట్టియండి. అండ్ డెఫినెట్గా వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం మనకి మ్యాక్సిమం మెంబర్స్ ఎవ్వరు కూడా మన గ్రూప్లో ఉన్న వాళ్ళు టెన్త్ పాస్ కాకుండా ఉండకుండా మీరే రెస్పాన్సిబిలిటీ తీసుకొని అందరినీ కూడా టెన్త్ పాస్ అయ్యేలాగా అలానే ట్వెల్త్ పాస్ అయ్యేలాగా చూసుకోవాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము.
కార్యక్రమాన్ని వెయిట్ చేస్తున్న కలెక్టర్ మేడం గారికి
మీరేం సెక్రటరీ?
మన కంప్యూటర్స్ అవి ఉన్నాయి.
వన్ సైడ్ షాపింగ్ అన్ని సిక్స్టీన్ షాప్స్
షాపింగ్ కాంప్లెక్స్ తర్వాత మేము ఇంకా పైన ఉన్నాయి తర్వాత అక్కడ మ్యూజియం
పైన
స్వాగతం, సుస్వాగతం.
మండలాల్లో చేసాం.
సరే,
కళాశాల ప్రోగ్రామ్ ద్వారా.
సో ఒక్కసారి మీకు సైడ్ దాని తర్వాత వర్కింగ్ చేసుకుందాం, ఎట్లా ప్లాన్ చేసుకున్నారు కాలేజ్ దాని తర్వాత కింద సంవత్సరాల నుంచి ప్లాన్ చేస్తున్నారు.
మీటింగ్కి ఇచ్చేసిన కలెక్టర్ మేడం గారికి స్వాగతం. నాకు నమస్కారం మేడం. మేడం, మాకు ఈ ఐదో తారీఖున సార్ సార్ తోటి తీసుకునే మీటింగ్ జరిగింది మేడం. అక్కడ పిఆర్ మినిస్టర్ సీతక్క గారు అండ్ డిప్యూటీ అట్లాగే.